Asih bukan Brutal aku. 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 ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకే కాదు భక్తులకు కూడా ఇక్కడ రక్షణ లేదు ఏ రకంగా అంటే ఈ రోజు భక్తులు కూడా ఏదైనా ఆలయాలో పోతే అక్కడ వచ్చిన తొక్కిసలాటలో చనిపోవడం జరుగుతా ఉంది ఇది కాశీపుక్కలో మన శ్రీకాకుళం జిల్లా కాశీపుక్కలో దగ్గర దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాటలో తొమ్మిది మంది సరిపోయినారు అదే విధంగా ఇరవై మంది వచ్చిన గాయపడి తీవ్రంగా గాయపడ్డారు వాళ్ళకి వాళ్ళ వాళ్లకు వాళ్ళు చనిపోయిన వాళ్లకు నివాళులు అర్పించాలా వాళ్ళ దేవుడు వాళ్ళకు ఆత్మశాంతి చేయాల అదే విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ ధైర్యం ప్రసాదించాలని చెప్పి ఈ రోజు ఈ క్యాండల్ ర్యాలీ వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున మా అధిష్టానం పిలుపు మేరకు ఒక ర్యాలీ చేపట్టడం జరుగుతా ఉంది ఇదే విధంగా ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో అయితే మొదటిసారి కాదు ఇదే విధంగా ఫస్ట్ టైం వచ్చి తిరుపతిలో కూడా ఇదే విధంగా వైకుంఠ ఏకాదశి నాడు కూడా తొక్కిసినట్లు జరిగింది అక్కడ కూడా ఆరు మంది చనిపోయినారు అదే విధంగా రెండోసారి సింహాచలంలో ఆ శివాలయంలో కూడా ఇదే విధంగా తొక్కిసాట్లు జరిగి ఒక గోడ కూలిపోయి దగ్గర దగ్గర ఏడు మంది చనిపోవడం జరిగింది ఇది వచ్చి మూడోసారి ఇది జరుగుతూ ఉండడం ఈ రోజు పోలీసు వ్యవస్థ అంతా వీళ్ళకి వచ్చిందో ఇక్కడ రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇదే విధంగా ఆలయాల్లో కూడా తొక్కిసాట్లు జరిగేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అడిగింటా ఉంటే ఆయన ఏమంటున్నారంటే ఇది వచ్చి ఒక ప్రైవేట్ దేవస్థానము దీనికి మాకు రక్షణకు మాకు సంబంధం లేదు వాళ్ళు అది జరిగింది అనే టైంలో వాళ్ళు ఈజీగా తీసుకుంటా ఉన్నారు ప్రైవేట్ దేవస్థానమైనా దేవుని సన్నిధిలో ఎవరు పోయినా దాని రక్షణ బాధ్యత గవర్నమెంట్ దే ఖచ్చితంగా గవర్నమెంట్ ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిందో ఎవరైనా దేవాలయాలకు పోతే ఖచ్చితంగా వాళ్ళకు వచ్చిందో రక్షణ కల్పించే బాధ్యత వాళ్ళ మీద ఉంది ఈ రకంగా బాధ్యత నుండి తప్పించుకొని టోటల్ ప్రజల మీద వేసేయడం చాలా విడ్డూరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఆ ఆడ చనిపోయిన వాళ్ళకు కనీసమంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్సేట్ ప్రకటించాలా అదేవిధంగా గాయపడిన వారికి కూడా కనీసం అంటే ఒక పది లక్షల రూపాయలు ఎక్సే ప్రకటించాలా ఇట్లా ఇవి కూడా ఇంకా పునరావతి కాకుండా గవర్నమెంట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని ప్రతి ఒక్కరికి ఏ దేవాలయం ప్రైవేట్ దేవాలయనా సరే గవర్నమెంట్ దేవాలయం సరే అందరి భద్రత వాళ్ళు హ్యాండ్ చేసుకుని ఖచ్చితంగా చేయాల ఈ పోలీస్ వ్యవస్థను కూడా ఇట్లా ఏదో పండుగలు ఇవి వచ్చినప్పుడు ఆ దేవాలయాల దగ్గరికి పోయి వేరే యాక్టివిటీస్ వల్లే కూడా దేవాలయాలు పోయి మసీదుల దగ్గర అదేవిధంగా చర్చల దగ్గర పోయి ఏదో పండుగ వాతావరణంలో ఖచ్చితంగా వాడు పోయితను ఒక రక్షణ కల్పించే బాధ్యత గవర్నమెంట్ ఉంది కాబట్టి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖచ్చితంగా నిద్రావస్థలు ఉన్న ఈ గవర్నమెంట్ కూడా బేల్కొని ఇట్లా సంఘటనలు మళ్ళీ పురాణిలో కాకుండా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఇమీడియట్లీ వాళ్ళకి యచగ ప్రాల్ కోరుతా ఉన్నాం